ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ కార్తీక మాసంలో ఈ దీపం పెట్టి ఈ నామాన్ని మనస్సులో తలుచుకుని చూడండి, మీకు అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలిగి తీరుతుంది. సహజంగా అందరికీ తెలుసు, ఆ దీపమే ఉసిరిక దీపం. అయితే ఇది ప్రతిరోజు కూడా కార్తీక మాసం మొదటి రోజు నుంచి మనకి తెల్లవారుజామున సూర్యోదయానికి ముందుగానే తులసి కోట వద్ద తప్పకుండా పెట్టి తీరాలి. పెట్టి ఓం శ్రీం శివాయ నమః అనే మంత్రాన్ని మనసులో ఎవరైతే జపిస్తూ ఉంటారో వారికి లక్ష్మీ కటాక్షం కలిగి తీరుతుంది. అదేవిధంగా కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహం మనం పరిపూర్ణంగా పొందాలి అంటే మనకి శివాలయంలో కానీ అలాగే విష్ణాలయంలో రెండు చోట్ల కూడా మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించే ప్రక్రియ చేసి తీరాలి. ఏది చేసినా మనస వాచ కర్మణ మనం ఆ స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందినట్లుగా ఫీల్ అవుతూ మనం చేయాలి. మనం ఈ మాసమంతా కూడా శివధ్యానంలోనే ఉండాలి అనుకుంటూ ఉంటాం. వాస్తవానికి ఈ కార్తీక మాసం అంటే శివకేశవుల్ని ఇద్దరినీ ఎవరైతే ఆరాధిస్తారో అప్పుడు మాత్రమే కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహం పొందగలుగుతాం. మరి కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహం పొందితేనే ఈ కార్తీక మాసం యొక్క ఫలితాన్ని పరిపూర్ణంగా మనం పొందినట్టు లెక్క. మరి ఈ రోజు నుంచి మీకు భార్యాభర్తల మధ్యన ఎవరికైతే అండర్స్టాండింగ్స్ తక్కువ ఉంటాయో అర్ధనారీశ్వర సూత్రాన్ని మీకు కుదిరినప్పుడు అల్లా మనసులో చదువుకుంటూ ఉండండి. లేదు ఉదయం సాయంత్రం ఆ భగవంతుడి ముందు కూర్చుని చదువుతూ ఉండవచ్చు. దీనితో పాటుగా ప్రతిరోజు కూడా దీపాలు పెట్టినప్పుడు అంటే సాయంత్రం పూట గోధూళికా సమయంలో గనక కనకధారా సూత్రాన్ని ఎవరైతే చదువుతారో వారికి లక్ష్మీ కటాక్షం కలిగి తీరుతుంది. అలాగే మనం ఏది చేసినా ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది మిమ్మల్ని మీరు తెలుసుకోవాలి. నేనేం చేస్తున్నాను, ఎవరి కోసం చేస్తున్నాను, నేనేం సాధించాలనుకుంటున్నాను, నేనేం సాధించాలనుకుంటున్నాము. ప్రతి వ్యక్తి ఏమనుకుంటారు? నా పిల్లలు బాగా అభివృద్ధి చెందాలి, నా భర్త బాగా ఆర్థికంగా ఎదగాలి, ఆరోగ్యంగా ఉండాలి, నేను నా భర్త అన్యోన్యంగా ఉండాలి, నేను డబ్బు సంపద ఆరోగ్యం ఆనందంగా ఉండాలి. ఇదే కదా ప్రతి వ్యక్తికి కోరుకునేది, ఏ వ్యక్తి అయినా. మరి ఈ కోరికలు తీరాలంటే మనం ఏం చేయాలి అంటే ఈ కార్తీక మాసంలో మీరు ఎటువంటి దీక్షలు ఆచరించినప్పటికీ కూడా ముందు కొన్ని నియమాలు పాటించాలి. ఏమిటా నియమాలంటే మన కర్మేంద్రియాల ద్వారా ఎటువంటి కర్మలు కూడా జరగకుండా చూసుకోవాలి.
ఎవరిని కూడా తప్పుగా మాట్లాడకుండా, తప్పుగా చూడకుండా, ఎవరి గురించి తప్పుగా వినకుండా మనం ఈ కార్తీక మాసం అంతా కూడా ఒక నిష్టగా చేయాలి. అప్పుడు మాత్రమే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాం. దీనితో పాటుగా నేను చెప్పిన ఈ చిన్న చిన్న క్రియలు ఈ కార్తీక మాసంలో ఆచరించి చూడండి. డబ్బుతో పాటుగా ఆనందము, అలాగే మీరు కోరుకున్న స్థితి మీకు లభిస్తుంది. ఎప్పుడైతే ఆ భగవంతుడి యొక్క చూపు మన పైన పడటానికే కదా మనం ఇన్ని చేస్తూ ఉన్నాం. మరి అటువంటి భగవంతుడి యొక్క కరుణ మనకి కలగాలి అంటే ముందు మన మనం చూసుకోవాలి. మిమ్మల్ని మీరు చూసుకుని నేనేం చేస్తున్నాను, ఎవరి కోసం చేస్తున్నాను, మరి ఈ ప్రయాణంలో మనం ఎటువంటి తప్పులు చేస్తున్నాం, ఆ తప్పుల్ని మనం కరెక్ట్ చేసుకుంటూ మనం భగవంతుడి ఆరాధన చేస్తూ ఈ మాసమంతా మీరు చేసి చూడండి. మీ జీవితంలో మీ కోరికలు ఊరికినే మేనిఫెస్ట్ అవుతాయి. ఊరికినే అంటే ఈ మాసం అయ్యేలోపుగానే మీరు కోరుకున్న స్థితి మీకు లభించి తీరుతుంది. ఆనంద స్థితి వస్తుంది. ప్రతినిత్యం ఎవరైతే ఆనందంగా ఉంటారో మీ కోరికలు ఈజీగా మేనిఫెస్ట్ అవుతాయి. మరి ఆనంద స్థితి రావాలంటే మనలో కర్మేంద్రియాలతో కర్మలు చేయకుండా ఉండాలి. ప్రతి దాని గురించి టెన్షన్ పడకుండా ఉండాలి. ఆనంద స్థితిలో ఉండాలి. ఆ స్థితి రావాలి అంటే మీరు భగవంతుడిని ఇలా ఆరాధిస్తూ అవకాశం ఉన్నప్పుడల్లా మీరు మనసులో ధ్యానం చేస్తూ ఉండండి. ఉదయం సాయంత్రం కుదిరితే ప్రతి సెకను కూడా పనిలే ఖాళీగా ఉన్నప్పుడల్లా కళ్ళు మూసుకుని ఆ భగవంతుడి పైన మీరు మనసు పెట్టి ఓంకారం చేయండి, సోహం అని చేయండి. మీ మనసుకి ఏ చాంటింగ్ అయితే మీ మనసుకి కనెక్ట్ అవుతుందో అది చేస్తూ ఈ మాసం అంతా గడపండి. తప్పకుండా మీరు కోరుకున్న ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం. కరోనా టైంలో మా మేనగోడలకు చాలా ఇబ్బందులు ఉండే. జేకేఆర్ గురువు గారి యూట్యూబ్లో చూసి నేను ఇట్లా చెయ్యి, ఒకసారి కాల్ చేస్తే నీది కూడా చెప్తాడు, పరిష్కారం ఏదో దొరుకుతుందని గురుగారికి కాల్ చేయడం జరిగింది. ఆమె ఈరోజు ఒక గొప్ప స్థాయిలో ఉంది. చాలా గౌరవంగా నలుగురిలో తలెత్తుకొని బ్రతుకుతుంది. చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఈరోజు చాలా మంచిగా ఉంది. ఈ సక్సెస్ కారణం గురుగారు. ఈ గురుగారికి నా పాదాభివందనం. నేను జేకేఆర్ గారి గురుగారిని ఈరోజు కలవడం జరిగింది. ఎప్పటి నుంచో ఎన్నో సమస్యలలో ఉన్నా నేను, కానీ ఈరోజు ఇక్కడికి వచ్చినాక గురువుగారు నా హస్తరేఖలు, నా చేయి చూసి అసలు నా జీవితంలో ఏం జరిగింది, ఏం కోల్పోయినా, నీకు ఏం వస్తుంది అనేది అన్నీ క్లియర్గా చెప్పింది. నాకు మనీ మెడిటేషన్ కూడా చేయించారు. గురుగారు చెప్పింది నేను అసలు ఆశ్చర్యపోయినా, నమ్మలేకపోయినా. కానీ నాకు చాలా నమ్మకం వచ్చింది నా మీద. నాకు నేను ఎలా ఉండాలి, నా లైఫ్ స్టైల్ ఏంది, నేను ఎట్లా ఏంది అనేది నాకు అంత అవగాహన వచ్చేసింది.